శివాయ గురవే నమః. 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 భద్ర ప్రియ. ఇహ ఈ సంసారం నుంచి ఆవిడే రక్షిస్తుంది. మళ్ళీ నువ్వు ఈ సంసార లంపటంలో పడకుండా, అంటే వ్యవహారం చేస్తూ ఉన్నా కూడా ఆ వ్యవహారం నిన్ను బాధించకుండా నీకు ఆ శక్తిని ప్రసాదిస్తుంది. ఒక తామరాకు మీద నీటి బొట్టు మీరు ఎన్ని నీళ్లు పోసినా దానికి అంటుకోదు. ఆ విధంగా నీవు వ్యవహారం చేస్తున్నా కూడా అదేది కూడా నీ మనసులోకి వెళ్ళదు. మనసులో బాధపడ్డాను, మనసులో ఇది చేశానని అంటూ ఉంటారు కదా, అవేవి చేయకుండా ఉంటారు అన్నమాట. సో అలా భవారణ్య కుఠారిక భావనాగమ్య ఎలా దొరుకుతుందో చెప్పి, ఎలా రక్షిస్తుందో చెప్పి, ఇహ ఆ తర్వాత శుభములందు ప్రీతి గలది, సర్వ మంగళ స్వరూపురాలు. భద్రము అంటే బ్రహ్మము, ఆత్మ అని కూడా అర్థాలు. ప్రపంచమున ధన కనక దారాపుత్రాదులే ప్రియాలు, వీని అన్నిటికన్నను ఆత్మ మహాప్రియమైనది. ఆత్మస్వరూపిణియే పరమేశ్వరి. కాబట్టి శుభాలను కలగచేస్తుంది. సర్వ మంగళ స్వరూపురాలు. మనకి మామూలుగా కూడా మంగళంగా అంటే నవ్వుతూ ఉండటము ఒక మనిషి యొక్క మంగళ స్వరూపం అంటారు. చక్కగా నవ్వుతూ, అలానే అదేదో పెద్ద పెద్దగా నవ్వుతూ అని కాదు, ఆ ప్రసన్నమైన వదనం అది మంగళకరం అంటారు. అంటే చూడ్డానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక గుమ్మానికి ఆ పసుపు రాసి బొట్లు పెట్టి, ఆ మనం గుమ్మానికి గనక మా మామిడి తోరణాలు కట్టి పువ్వులు పెడితే ఎంత అందంగా అనిపిస్తుంది మనసుకి. చాలా సహజం అది. అంటే ఏదైనా ఒక అలంకారం చేసినప్పుడు దానికి తగ్గట్టుగా, అతిగా చెప్పటం లేదు, మామూలుగా అంటే ఏ అలంకారం చేయాలో ఆ అలంకారం. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉందనుకుందాం, అంటే ప్యాంట్ షర్ట్లు వేసుకోకూడదు వేయొద్దని నేనేం అనటం లేదు, అది ఎవరిష్టాన్ని బట్టి. కానీ ఈ డిఫరెన్స్, ఆ పాప కనుక చక్కగా పట్లంగానో మామూలు లంగా అయినా సరే ఒక ఫ్రాకు వేసుకుని చక్కగా జడలు వేసుకుని ఆ బొట్టు పెట్టుకుంది అనుకోండి, అది చూడడానికి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. నా గురించి అనే కాదు, మీ అందరి మనసుల్లో కూడా అది ఉంటుంది. సరే, ఏదో వ్యవహారంలో అనండి, ఏదన్నా అనండి, ఏవేవో వేసుకు తిరుగుతారు. కానీ ఒక పండగ వచ్చింది అనుకుందాం, ఒక ఫంక్షన్ ఉందనుకుందాం, అప్పుడు చూడండి ఎలా ఉంటే బాగుంటుందో మీ అందరికీ కూడా తెలిసిందే. ఎందుకు అప్పుడు మేకప్ చేసుకుంటారండి? చక్కగా అందంగా, అందము అంటే మంగళం కనపడడానికి, జుట్టిర పోసుకోవడానికి తయారవ్వక్కర్లే కదా.
అవును.
అలా జుట్టు కట్టుకోవాలంటే కదండి, ఫ్యాషన్గా జడేసుకోవాలంటే కదా ఏదైనా.
హ్మ్.
అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయాలు, ఎవరి అభిప్రాయాలు ఏమిటి అనేది ఇప్పుడు మనకి దాని గురించిన వివరణలు విశ్లేషణలు కాదు ఇక్కడ. ఇప్పుడు అంటే ఒక మంగళ అంటే ఎలాగ అనుకుంటాం అది దాని గురించి చెప్పడం.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆవిడ మంగళ స్వరూపురాలు. అమ్మవారికి ఏదో జుట్టు పోసి మళ్ళీ చెయ్యం కదండి. ఒక దేవతను చూస్తే ఆ దేవతకి చక్కగా ఒక పట్టు చీర కట్టి నగలు వేస్తే మనకు ఆనందం అనిపిస్తుంది.
లేదు. హ్మ్.
అంతే తప్ప ఏదో ఒకళ్ళ చేసేస్తే ఇంట్లో కూడా దేవుడి పటాలు, దేవుడి గది, పూజ అలా అందనుకోండి, అక్కడ దేవుడి పటాలకి చక్కగా అందంగా అలంకరిస్తే ఆహా అంటాం.
అవును.
అది చెప్పటం అంటే ఏదైతే మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తుందో అది మంగళకరం.
హ్మ్.
అదేవిధంగా శుభాలను కూడా కలుగుతుంది. ఏది శుభం అయితే మామూలుగా మొన్నెప్పుడో కూడా శుభము అంటే ఆత్యంతికమైన ఆ మోక్షాన్ని శుభము అంటారు. శుభము అంటే నీకు ఆనందాన్ని కలిగించేది శుభం. ఇష్టమైన దానికన్నా కూడా నీకు ఆనందాన్ని కలిగించు.
హ్మ్.
ఇష్టం ప్రతిసారి నీకు ఆనందాన్ని కలిగించదు. ఎంత కష్టపడితే ఇప్పటికి దొరికింది ఇప్పటికైనా అని అంటారు.
హ్మ్.
అలా శుభానికి ఇష్టానికి వీటి కూడా భేదాలు ఉంటాయి. అది అనుభవము అనుభూతి పొందిన వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఏది ఏమైనా ఆ అమ్మ నీకు ఎప్పుడూ కూడా భద్రం ఇస్తుంది. ఇప్పుడు ఒక పిల్లవాడు సెక్యూర్డ్గా ఎప్పుడు ఫీల్ అవుతాడండి? పిల్లవాడు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే, ఒక మనిషి అనుకుందాం, ఒక జీవుడు ఎప్పుడు వాడు సెక్యూర్డ్గా ఫీల్ అవుతాడు? ఇక్కడ తనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, అంతా బాగుంది, తనకి ఏ ఆపద లేదు, మనసుకి కష్టం లేదు, ఇలాంటివన్నీ ఏవో భావనలు ఉన్నప్పుడు మరి అదే కదండి శుభము, అదే మంగళకరం.
హ్మ్.
దానికి మించింది లేదు. అది ఆవిడ నీకు ఏర్పాటు చేస్తుంది, ఏం సందేహం లేదు, ఆవిడ ఏర్పాటు చేసి తీరుతుంది. అందుకని ఆ అందులో అంటే అలాంటి వాటిల్లో ఆవిడకి ఇష్టం.
ఆవిడ అదే స్వరూపురాలు, అదే ప్రసాదిస్తుంది కాబట్టి అలా మంగళకరంగా ఆనందంగా ఉండేవాళ్ళు అంటే ఆవిడకి ఇష్టం. ఎన్నున్నా ఎప్పుడు ఏడ్చేవాళ్ళు లేరేంటంటే ప్రపంచంలో బోల్డు మంది ఉన్నారు. ఇంకా కావాలని ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు వాడు, ఆనందంగా ఉండడు అసలు.
అవును.
ఇది లభించింది కదా ఇప్పుడు దీంతో మనం తృప్తిగా ఉందాం, తర్వాత సంగతి తర్వాత అని అనుకోడు వాడు. ఇక అలా వాడికి ఎప్పుడూ ఏదో ఒకటి వారి యందు ప్రీతిగా ఉండదు ఆవిడ. ఆవిడ చక్కగా ఎప్పుడూ ఆనందంగా, మీరు నవ్వుతూ ఉండండి. పిల్లలు నవ్వినప్పుడు ముద్దొస్తారా, ఏడిస్తే ముద్దొస్తారా?
నవ్వేటప్పుడు.
నవ్వినప్పుడు.
ఎవరైనా అంతే, పెద్దవాళ్ళైనా నవ్వితేనే ఇది.
హ్మ్.
మొహం మార్చుకుని మీరు అటు ఇటు తిరిగితే ఏవా ఏమి చూడబుద్ధి అవుతుందా?
లేదమ్మా.
అది అందువల్ల కాస్త నవ్వుతూ ఆనందంగా, ఏదో గంతులేమని కాదు, మొహం ప్రసన్నంగా పెట్టుకోవాలి. అదే శుభము, ఆనందము, మంగళకరం. భద్రమూర్తి, మంగళకరమైన స్వరూపం కలది. ఇందా చెప్పాం కదా, ఆవిడ చక్కగా అలంకరించుకుని ఉంటుంది. ఆవిడ మనకి ప్రత్యక్షమైన సర్వ అలంకార భూషిత ఆవిడ అలాగే ఉంటుంది. మీకు కూడా అలాగే నచ్చుతుంది. అంతే తప్ప ఒక దేవత ఒట్టిగా ఏదో కాటన్ చీర కట్టుకుని వచ్చింది ప్రత్యక్షం అయితే మీరు నమస్కారం చేస్తారండి?
అమ్మా.
నువ్వెవరు వచ్చా, నేను దేవతని ప్రార్థిస్తే నువ్వు వచ్చావే అంటే మన మనసులో ఒక రూపం స్థిరంగా ఉంటుంది. ఆ అమ్మ చక్కగా పట్టు చీర కట్టుకుని, నగలు వేసుకుని, పువ్వులు పెట్టుకుని, అలా మనకి వర్ణనలో కూడా మనకు ఉంటుంది అమ్మది పెద్ద గొప్పని. అలా ఒక వర్ణనకి మనం ఎడిక్ట్ అయ్యాం. ఒక పటంలో కూడా, ఏ పటంలో కూడా సింపుల్గా ఉండదండి. కొన్నన్న నగలు వేస్తారు, ఆ పట్టు చీర దానిలాగా కొంచెం జరీ వేస్తారు. అలా చూసినప్పుడు మనకు ఆనందం అనిపిస్తుంది, నమస్కారం చేస్తాం. మరి అంతే కదండి, బాహ్యంలో కూడా ఒక పెద్ద ఆవిడే ఉంది, కొంత వయసు వచ్చిన ఆవిడే ఉంది అనుకుందాం, ఫిఫ్టీ ప్లస్లు అనుకుందాం. <laughs> ఇప్పుడు అందరికీ భలే ఫీల్ అవుతారు కదా,
అమ్మా.
ఫిఫ్టీ ప్లస్ అనుకోండి. వాళ్ళు చక్కగా ఓ పట్టు చీర కట్టుకున్నప్పుడు మీకు మీరు చూసుకున్నా సరే, ఓ మరీ అన్ని నగలు దిగేసుకోకపోయినా ఒకటి వేసుకుని చక్కగా ఆ గాజులు వేసుకుని మంచిగా బొట్టు పెట్టుకుని దువ్వుకొని జడేసుకున్నప్పుడు వాళ్ళని చూస్తే, పోనీ వేరే వాళ్ళ సంగతి వదిలేద్దండి, మీకు మీరు అందంగా కనిపించరండి. పెళ్ళిళ్ళకి అందుకే అట్లా వెళ్తారు కదా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు.
అమ్మా.
అదే ఓ సిల్క్ చీర ఫ్యాషనబుల్గా ఉందనుకోండి, అప్పుడండి అంటే అది ఇష్టమైన వాళ్ళ సంగతి నేను చెప్పట్లేదు.
యాహ్!
మీకు తేడా తెలుస్తుంది, ఒప్పుకోరు అంతేగాని
ఆ! హ్మ్.
తెలుస్తుంది.
దానికి దీనికి తేడా తెలియదండి. పట్టు చీర అక్కర్లేదు, ఆ వయసుకు తగ్గ చీర కట్టారనుకోండి,
అమ్మ.
హ్మ్.
తేడా తెలియదు అని అనడానికే లేదు. అది ఇష్ట ఇష్టాలు అనేది పక్కన పెడదాం,
తెల్ హ్మ్.
ఇష్ట ఇష్టాలు పక్కన పెట్టండి.
అవును.
మిమ్మల్ని కట్టుకోవద్దని నేనేం చెప్పటం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మీరు కట్టుకోవచ్చు, ఏదన్నా చేయొచ్చు. కానీ మీకే కంఫర్ట్ ఉంటుందా లేదా అనేది మనసులో మీకు అందరికీ విదితమే. అందుకని అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం పక్క వాళ్ళని చూడొచ్చు. అలా వాళ్ళు వయసుకు తగ్గట్టుగా ఉండి అలా చక్కగా నిండుగా బొట్టు పెట్టుకుని అలా ఉన్నారనుకోండి,
అమ్మ.
అంటే ఏదో పెద్ద బొట్టు పెట్టాను కాదు అసలు, అలా ఉన్నారనుకోండి, ఎంత చక్కగా ఉంది కదా ఆవిడ, అంత వయసు వచ్చినా అంటారు.
అమ్మ. హ్మ్.
అలా అంటే కుర్రెకో బుద్ధి జీవకో రుచిలాగా ఉంటుంది అనుకోండి, కాదనటం లేదు. అలా
ఆ!
కాబట్టి మంగళకరమైన స్వరూపం కలది, సకల దేవతామూర్తులతో కూడిన విరాట్ స్వరూపం భవానీ స్వరూపం. సహస్రారమున బిందు స్థానమున భద్రపీఠమునందు వసించినది ఒకటి వలన భద్రమూర్తి. సృష్టి అందలి స్థూల దేహ సమూహమంతయు విరాట్ రూప సంజ్ఞ కలది. సూక్ష్మదేహ సమూహమంతయు హిరణ్య గర్భ సంజ్ఞ, కారణదేహ సమూహమంతా ఈశ్వర సంజ్ఞ. ఇవన్నీ కూడా భద్రమూర్తులే. సాధకుడు తన స్థూల దేహమును విరాట్ అంశముగాను, సూక్ష్మదేహమును హిరణ్య గర్భ అంశముగాను, కారణదేహాన్ని ఈశ్వరాంశముగాను భావించుట ఈ భద్రమూర్తి యొక్క సంజ్ఞ. సంజ్ఞ అంటే ఆ మీకు ఏమని చెప్పాలి, ఒక ఐడెంటిటీ అనుకోండి. భద్రమే స్వరూపమగుట, భద్రములగు తన స్వరూప జీవ సముదాయం నందు ప్రీతి కలిగి ఉండుట అనేది చాలా, అంటే తన వాళ్ళంటే తనకి ఇష్టం ఉంటుంది కదండి, అందుకని ఆ ఉండుట సహజము అన్నారు.
ఆ! హ్మ్.
కాబట్టి ఇక్కడ మూడు రూపాలు చెప్పారు. కనపడేది, కొంత కనపడనిది, అసలు కనపడనిది. అంటే ఆ యొక్క మనం అనుకున్న ఉన్నది ఒక వెలుతురు మాత్రమే అది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మూర్తి అని చెప్పారు. మూర్తి అంటే అక్కడ ఒక మనం ఏంటి ఒక వర్ణన చేస్తున్నాం. అక్కడ నీకు నీకు తగ్గ రూపమో ఒక ఇదో ఏది లేదు అక్కడ, అంటే పరిమితికి లోబడి లేదు, అపరిమితమైన రూపం, అదే విరాట్ స్వరూపం. ఎందుకు మనకి బాహ్య దేహాన్ని అలా చెప్పారంటే, విరాట్ యొక్క అంశము అన్నారు. ఎందుకంటే విరాట్ స్వరూపం అంటే మీకు విష్ణుమూర్తిది బొమ్మల్లో చూసుంటారు, సినిమాల్లో చూసుంటారు, అన్నీ అందులో ఉంటాయి.
హ్మ్.
హనుమంతుడు ఉంటాడు, ఇంకోళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. సినిమాల్లో చూస్తే కనుక సముద్రాలు, నదులు అన్నీ అందులో కనపడుతూ ఉంటాయి. అంటే అర్థం ఏంటి అంటే ఉన్న సర్వము కూడా అదే, వేరేది లేదు.
హ్మ్.
ఈ విరాట్ ఆ స్వరూపంలోని ఒక అంశము ఈ జీవుడు. అందుకనే జీవ సముదాయం అంతా ఆవిడే అన్నారు. సృష్టి అందరి స్థూల దేహ సమూహం అంతా విరాట్ స్వరూపమే. మీరు గ్రూప్ ఫోటోలు దిగుతారు కదండి ఇంట్లో మొత్తం ఫ్యామిలీ అంతా, అప్పుడు అనండి పెద్ద ఫోటో విరాట్, మీ యొక్క ఫ్యామిలీ కుటుంబం యొక్క అందరూ ఉన్నారండి, కుటుంబ సభ్యులందరూ కూడా, అదే విరాట్ అంటే.
హ్మ్. అవునమ్మా. హ్మ్. హ్మ్.
ఏదైతే ఉందో అదంతా కలిపితేనే విరాట్,
హ్మ్.
విడివిడిగా లేదు, ఇంకా అంతా అక్కడే ఉంది, ఒక చోట నీకు కనపడుతుంది, అది విరాట్. ఇక్కడ అంశగా విడివిడిగా అన్ని కనపడుతుంది. కాబట్టి ఇంత విడిగా ఇంత బ్రహ్మాండంగా ఈ ప్రపంచంలో నీకు కనపడుతున్నది అంతా కూడా ఆ యొక్క ఆ అమ్మ యొక్క అంశ మాత్రమే. నీ ఒక అంశ, ఇంకోళ్ళ అంశ, ఒక ఇల్లు ఒక అంశ, ఇలాగా అన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మమే, అందులో సందేహం.
ఆ!
కాబట్టి ఇది కనపడుతుంది కాబట్టి అంశగా చెప్పబడింది. విరాట్ స్వరూపం నీకు భావిస్తావు కాబట్టి దానికి అంశగా చెప్పబడుతుంది.
హ్మ్.
అందుకని అది చాలా పెద్దది అన్నారు. చాలా పెద్ద కుటుంబం అండి మాది అంటారు. అలా వసుధైక కుటుంబం. సూక్ష్మదేహ సమూహం అంతా హిరణ్య గర్భసం. అంటే సృష్టి అయిపోయిన తర్వాత బీజంగా బీజ రూపం అన్నారు. అంటే ఒక సూక్ష్మం చిన్నది కదండి. చెట్టు యొక్క విత్తనం ఎంత ఉంటుందండి? పెద్దగా ఉంటుందా? చెట్టు ఎంత ఉందో విత్తనం అంత ఉంటుందా?
లేదమ్మా. చిన్నది.
విత్తనం సూక్ష్మం, చిన్నది.
హ్మ్.
సూక్ష్మము అంటే చిన్నది, కనపడుతుంది అది మీకు.
హ్మ్. అవును.
విరాట్గా వచ్చేసరికి పెద్దగా ఉంటుంది. అన్ని ఆ హిరణ్య గర్భము అంటే ఇక్కడ మనదంతా ఒక బ్రహ్మాండం.
హ్మ్.
ఈ బ్రహ్మాండంలో మనం ఉన్నాం. అలానే ఈ బ్రహ్మాండం దేంతో చేసింది కాదు, అమ్మే. అందుకని దాని గర్భము అంటే ఏంటి? ఆ లోపల పైన ఒక ఆచ్ఛాదన నుండి లోపల ఎలాగైతే పిల్లలు తల్లి గర్భంలో ఉన్నారన్నారు, అంటే పైన ఆచ్ఛాదన రౌండ్గా ఆచ్ఛాదన ఉంటుంది, లోపల పిల్లవాడు ఉంటాడు.
హ్మ్.
అదేవిధంగా అమ్మ ఒక ఆచ్ఛాదన చేసింది మనకి బ్రహ్మాండం.
ఆ దాన్ని హిరణ్యము అంటారు. మామూలుగా అర్థము హిరణ్యము అనగానే బంగారం, శ్రేష్టమైనదని మీ అందరికీ తెలుసు.
హ్మ్.
హిరణ్యము అంటే నిజంగా సంస్కృత అర్థంలో కానీ ఎక్కడన్నా తీసుకుంటే హిరణ్యము అంటే అత్యున్నతమైనది, అంటే నువ్వు అత్యంత సేఫ్టీ ప్లేస్లో ఉన్నావు. అది ఎప్పటికీ చిల్లు పట్టమో ఇంకోటి జరగటమో జరగదు. ఆ హిరణ్య గర్భం ఈ బ్రహ్మాండం అంతా ఒక బ్రహ్మాండంలో ఉందన్నారు.
హ్మ్.
ఆ బ్రహ్మాండం ఎలా ఉంటుంది, ఏ షేపు నీకు అనవసరం, అది నువ్వు ఊహించలేవు. కానీ మన ఊహకు అందంగా మనకి భూమి ఇవన్నీ గుండ్రంగా ఉన్నాయని, అది గర్భము అనగానే మనకి రౌండ్గా మనం కొంత కనపడుతుంది కాబట్టి ఆ విధంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే ఇది అయిపోతుందో మీరందరూ కూడా, అందరూ అంటే మీరందరూ అంటే మళ్ళీ నేను లేను అనుకోకండి, అందరూ కూడా ఈ సమస్త ప్రపంచము ఆ బ్రహ్మాండంలో సూక్ష్మంగా ఉంది. బ్రహ్మాండ స్వరూపం ఏమిటో తెలుసు కదా. అంటే ఒక పెద్ద పొడుగ్గా ఉన్న వాళ్ళ దగ్గర చిన్నపిల్లలు నిల్చోబెట్టారనుకోండి, ఎలా ఉంటారండి తెలిసిందే కదా.
హ్మ్.
అంత పొడుగు మనిషికి ఆ కింద చిన్న నలకలాగా ఉంటుంది, సూక్ష్మం.
అవును. హ్మ్.
వాడు ఎత్తుకున్నాడు అనుకోండి, అప్పుడు ఏమంటారు కదా,
హ్మ్. అవునవును.
అమ్మా.
అట్లా. ఇది కూడా అంతే. ఆ విరాట్ స్వరూపంలో నీవు ఒక అంశము అంటే ఎంత సూక్ష్మంగా ఉన్నావో నువ్వు తెలుసుకో.
హ్మ్.
అది ఎక్కడుంది అంటే ఆ బ్రహ్మాండంలో ఉంది, హిరణ్య గర్భంలో మీరందరూ ఉన్నారు, రక్షించబడుతున్నారని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
మీకు వశిష్ఠ రామాయణం గుర్తుంటే అందులో అది చెప్తారు. ఆ ఎక్కువగా మనకి వశిష్ఠ రామాయణంలోనే వస్తుంది.
ఆ!
కాబట్టి హిరణ్య గర్భ సంజ్ఞ కలదు. కారణదేహ సమూహం అంతా ఈశ్వర. కారణదేహం ఎందుకు ఇది వచ్చింది ఈ దేహం? వాటికి ఈశ్వర సంజ్ఞ అంటే మరి నీ చిట్టా రాశారు కదండి ఆయన ఈశ్వరుడు అంటే పాలించేవాడు అని అర్థం.
హ్మ్.
కాబట్టి అంతా ఉంది కాబట్టి అక్కడ అలా చెప్పారు. ఏం లేదండి, అన్ని పదాలు ఒకటే. అక్కడ అమ్మాయి ఇవన్నీ కూడా అమ్మే, హిరణ్య గర్భం అన్నా అమ్మే, ఈశ్వర అన్నా అమ్మే, సందేహం లేదు. కానీ నీకు అర్థం అవడానికి నువ్వు ఒక వ్యవహారంలో దాన్ని వాడాలి అంటే ఒక పదాన్ని విడిగా.
హ్మ్.
అందరూ మిమ్మల్ని ఒకటేలాగా ఎలా పిలుస్తారండి వ్యవహారంలో? పిల్లలు పేరు పెట్టి పిలుస్తారా?
హ్మ్.
అమ్మ అంటారు.
హ్మ్. అవును.
వాడు ఏదో మామూలుగా ఉంటే కొంతమందికి పేరు అలవాటు ఏదో అంటారు. కానీ తేడా ఉంటుంది కదండి, అమ్మ అన్నదానికి నువ్వు పేరు పెట్టి పిలవదానికి తేడా లేదు.
హ్మ్.
ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి ఒక్కొక్క బంధం నిన్ను ఒక్కొక్క రకంగా పిలుస్తుంది.
ఉంటుందమ్మా.
హ్మ్.
పిలిచినప్పుడు నువ్వు ఆ విధంగా స్పందిస్తావు. ఇది అంతే. ఆవిడ అక్కడ పాలన చేస్తుంది, ఇక్కడ మిమ్మల్ని బీజ రూపంలో దాచిపెడుతుంది, అక్కడ మళ్ళీ మీ దేహంగా ఉంది. ఈ దేహ వ్యవహారం అనండి, ఒక ఇల్లు అనండి, ఒక కొండ అనండి, ఆ విధంగా. అంటే ఏ రూపం పొందితే ఆ రూపం యొక్క లక్షణాలను ఆవిడ సంతరించు.
హ్మ్.
కాబట్టి ఆవిడ భద్రమూర్తి. భాకి వస్తుంటుంది భద్ర, అలా పలకాలి కూడా భద్ర.
హ్మ్.
ఆ పొట్టలో మనకి ఆ నాభి దగ్గర అది లోపలికి వెళుతుంది భా అన్నప్పుడు, అలా జరగాలి.
హ్మ్.
భక్త సౌభాగ్యదాయిని, భక్త సౌభాగ్యదాయిని, భక్తజనులకు సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీ చ భరతర్షభ. ఆర్తులు, అర్ధకాములు, జిజ్ఞాసులు, జ్ఞానులు అని భక్తులు నాలుగు రకాలు. వీరందరికీ ఆవిడ సౌభాగ్యాలను ఇస్తుంది. నీవెప్పుడైతే అమ్మను ఆరాధిస్తావు, నువ్వు ఎలా ఆరాధిస్తే అలాగండి.
హ్మ్.
ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు, జ్ఞానులు.
హ్మ్.
బాధలో ఉన్నప్పుడు ఆర్తితో ప్రార్థన, రక్షించమ్మా ఇక్కడ అంటే. అర్ధకాములు అంటే వాడికి ఒక కోరిక ఉంది.
హ్మ్.
కష్టంగా ఉన్నప్పుడు ప్రార్థన ఆర్తి, అది కోరిక కాదు. కోరిక అంటే వాడు బాగానే ఉన్నాడు, వాడేమి ఏడవట్లా.
కాదు.
ఇక్కడ బాధ, అమ్మా రక్షించమ్మా అని.
హ్మ్.
ఇప్పుడు ఆ భండాసురుని రక్షించడానికి ఆర్తితో అమ్మని ప్రార్థన చేశారు.
హ్మ్. అవును.
అమ్మా మేము కష్టాలు పడుతున్నాం రక్షించం. అర్ధకామము అంటే వాడికి కొన్ని కోరికలు ఉన్నాయి,
హ్మ్.
డబ్బు సంపాదించే కోరికలు, వస్తువులు పొందే కోరికలు, ఇలా రకరకాలుగా. అప్పుడు దండం పెడతారు కదండి,
హ్మ్.
అమ్మ.
అమ్మ మా కోరిక తీరితే నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని కోరుతారు.
హ్మ్.
అది అర్ధకామం. సరే, జిజ్ఞాసులు తెలుసుకోవాలనుకునేవారు, అమ్మ గురించి తెలుసుకోవాలనుకునేవారు. ఇక మళ్ళీ ఇక్కడ జిజ్ఞాసులు అంటే ప్రపంచం గురించి లేదండి.
హ్మ్.
జిజ్ఞాస అంటే ఏది కలదో దాని గురించిన జిజ్ఞాస, తాను ఎవరు అసలు, ఏమిటి నా సంగతి.
హ్మ్.
ఇక జ్ఞానులు, జ్ఞానులకి వేరే ఏముంటుందండి
ఏముండదింకా. అవును.
అంటే ఇక్కడ జ్ఞానులకి ఎందుకు ఆపారంటే ఈ జ్ఞాని కూడా విజ్ఞానం పొందడానికి, అంటే ఆ స్థితి దాటి అమ్మలో ఐక్యమయ్యే ఇది, అంటే జీవ బ్రహ్మైక్యం కోసం ప్రార్థన చేస్తారు. అంటే వీడికి ఇక్కడ కష్టము లేదు, కోరికలు లేవు, ఏదో తెలుసుకోవాలని లేదు. వీడికి ఇవన్నీ అయిపోయాయని నేను అనను. ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కరు. అందరు కోరికలు తీరాకో కష్టాలు తీరాకో పట్టుకోరు తెలుసుకోవాలని. కానీ ఇక్కడ వీడికి సర్వస్వ శరణాగతి పొందాడు. తాను ఆరాధించే దైవం అనండి, గురువు అనండి, సర్వస్వ శరణాగతి పొందాడు. వాడికి ఇవేవి లేవండి, కష్టాలు లేవు, కోరికలు లేవు, ఏదీ లేదు.
హ్మ్.
ఆ అమ్మని ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఒట్టిగా చేస్తాడంతే.
హ్మ్.
హ్మ్.
ఓ స్తోత్రం చదువుతారు, అమ్మ ఇది నీకు ఇష్టం కాబట్టి నేను చదువుతున్నాను.
అంతే.
నాకు వేరే చేత కాదమ్మా, ఏం చేయాలో తెలియదు, కాబట్టి నీకు నమస్కారం చేయటము ఇది చాలు, అంతే. ధర్మంగా ఉండటం బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఆర్తి లేదో, అర్ధకామం లేదో వాళ్ళు చక్కగా ధర్మంగానే ఉంటారు. ఈ జిజ్ఞాసువు వీళ్ళు. కాబట్టి ఇక్కడ అర్థమైంది కదా. కాబట్టి కృష్ణుడే చెప్పాడు, ఒరే పర్వాలేదురా, నీ కష్టాలున్నా నన్ను పట్టుకో, నీ కోరికలున్నా నన్ను పట్టుకో, ఏం పర్వాలేదు, వాటి నుంచి నిన్ను నేను రక్షిస్తూ నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పాడు. నీకేం అక్క అంటే అంత పెద్ద కష్టపడటం కానీ ఇంకోటి కానీ అక్కర్లేదురా అని చక్కగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఏం పర్వాలేదు, మీరు కోరిక కోరచ్చు, మీ కష్టం చెప్పుకోవచ్చు, గురువులకు కూడా కష్టాలు చెప్పుకోవచ్చు, నష్టమేమీ లేదు. అందులోనే కూరుకుపోకూడదు, అదేగా ఉండకూడదు,
హ్మ్.
హ్మ్.
అదేగా ఉంటేనే ప్రాబ్లం.
హ్మ్.
కాబట్టి ప్రార్థన చెయ్యండి, ఆవిడ ఏం చేస్తుందో నిరీక్షించండి. కాబట్టి ఇక్కడ అందుకని మనకి నలుగురు చెప్పారు, అందరికీ ఆవిడ సౌభాగ్యం అంటే శుభాలనే కలగ చేస్తుంది, నీ కష్టాలు తీరుస్తుంది, నీ కోరికలు తీరుస్తుంది, నువ్వు తెలుసుకోవాలనుకున్న దాని గురించి నీకు తెలిసేటట్టు చేస్తుంది.
హ్మ్.
నీ జ్ఞానం ఏదైతే నువ్వు ఏ కోరిక లేకుండా అమ్మను పట్టుకున్నావో తాను నువ్వు ఒకటే అన్న పరమ సత్యాన్ని నీకు తెలియపరిచి తనలో ఐక్యం చేస్తుంది.
హ్మ్.
అంటే వీడు లేకుండా పోతాడనా? కాదు, ఉంటాడు.
ఆ! అవును. ఆ!
అసలైన పరమ మోక్షాన్ని ఇస్తుందని అర్థం. కాబట్టి అమ్మ అందరికీ సౌభాగ్యాలను కూరుస్తుంది. కాబట్టి మీరు ఉపాసించటం వల్ల ఆవిడ సౌభాగ్యదాయిని అవుతుంది.
అవును.
పిల్లలు కూడా చూడండి, బా పిల్లలే అక్కర్లేదండి, ప్రతిసారి ఒట్టిగా పిల్లలు అంటూ ఉంటాను నేను.
హ్మ్.
పెద్దవాళ్ళైనా సరే అవసరానికి ఓ రకంగా ఉండరండి అవతల వాళ్ళని.
హ్మ్. ఆ! ఉంటారు.
అమ్మా!
హ్మ్.
బంధాల పట్ల కానీ ఎవరి పట్ల కానీ ఉండరండి, ఉంటారు కదా
ఉంటారండి. ఉంటారు.
ఉంటాను.
అవసరానికి అన్నట్టుగా. ఏదో లేదంటే అచ్చ నువ్వేమిటి నువ్వు అక్కర్లేదు వెళ్ళు అనరు.
హ్మ్.
అదే అసలు ఏ కాదు కాదు ప్లీజ్ ప్లీజ్ చేసి పెట్టవా అంటారు.
అమ్మా!
ఇది అంతే. కాబట్టి ఇక్కడ ఇవన్నీ వచ్చాయి కదా, ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు. భక్త ప్రియ భక్తజనులయందు వాత్సల్యం కలదు.
హ్మ్.
అంతరంగమునందు పరమేశ్వర ధ్యానయుతమగునది ముఖ్య భక్తి. బాహ్యమందు ఇష్టదేవతా భజన పూజనాదులు గౌణ భక్తి. ఇప్పుడు ఇందాక చెప్పిన ఆర్తులు అర్ధకాములే ఇది కూడా. ఈ రెండు తెరువుల భక్తులందు పరమేశ్వరి వాత్సల్యం కలదు. ఎలా ఉన్నా ఆవిడకి ఇష్టమే, ఆవిడేమి వేరేగా ఏం అనదు.
హ్మ్.
భక్తి అష్టవిధములు, నవవిధములు, దశ విధములని రకరకాలుగా ఉంటారు. మంత్రములను ఉపాసించువారు దేవతా భక్తులు. ఉపాసనా విషయక భక్తి అందు ప్రీతి గలదు. సాధనా చతుష్టయ సంపన్నుడై వేదాంత శ్రవణం ఒనర్చుట, శృతి స్మృతి విహితమైన వర్ణాశ్ర ధర్మములను ఒనర్చుట మొదలగు ధర్మ విహిత కర్మలను ఒనర్చ ఒనర్చువారి అంటే చేసేవారి ఎందు ప్రీతి కలదు. కాబట్టి ఇక్కడ ఇందాకటి నామానికే కొంత ఎక్స్టెన్షన్ ఇది. కాబట్టి తన్ని ఎలా ఉపాసించేవారి ఎందుకు ఎలా ప్రీతి కలిగి ఉంటుందో చెప్తున్నా. కాబట్టి ఎలా చే చెప్పినా అదేదో అంటారు చూస్తారా, ఏతావాత ధర్మంగా ఉండేవాళ్ళంటే ఇష్టం.
హ్మ్.
నువ్వేమి సన్యాసం పుచ్చుకోకర్లేదు, ఏది అక్కర్లేదు. నువ్వు ఒక గృహస్థుగా ఉన్నావు, ఒక సన్యాసిగా ఉన్నావు, లేదా నువ్వు ఒక డాక్టర్వి, లేదా ఒక లాయర్వి, ఒక ఉద్యోగం చేస్తున్నావు, అక్కడ విహితమైన ధర్మాలు నువ్వు చేసి తీరాలి.
హ్మ్.
వాడు చేయట్లేదు కాబట్టి నేను ఎందుకు చేయాలని నువ్వు అనరాదు. నీ ధర్మం నువ్వు చేయి, పక్కవాడి గురించి నీకు అనవసరం.
హ్మ్.
ఎప్పుడైతే అట్లా నీ ధర్మాన్ని నువ్వు చేస్తావో ఆవిడకి నువ్వంటే ఇష్టం ఉంటుంది,
హ్మ్.
నీ యందు ప్రీతి కలిగి ఉంటుంది.
హ్మ్.
ఇలా ఆవిడ యొక్క అంటే ఇష్టాలు చెప్పారు. మరి మీకు ఇష్టం ఉన్నప్పుడు ఆవిడకి కూడా ఇష్టాలు ఉంటాయి కదండి.
హ్మ్.
అందుకని ఆవిడకి అలాంటి వారి యందు ఇప్పుడు ఇంట్లో కూడా చెప్పిన మాట వినే పిల్లాడంటే కొంత ప్రేమ ఎక్కువ ఉండదు.
ఉంటది.
అమ్మా.
పిల్లాడనక్కర్లే, ఎవరైనా అంతే కదండి. చెప్పిన మాట వాళ్ళైతే చక్కగా చెప్పింది వింటారు, చేస్తారు అని ఒక పిసరు ఎక్కువ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
అంటే ఇక్కడ అమ్మ స్వార్థంతో అనలేదు, అవును మరి వాడు అలా ప్రార్థన చేసినప్పుడు వాడు ఎంత ఉండాలి కదండి.
అమ్మా.
హ్మ్.
అది అంతే తప్ప ఆవిడకి ఏదో స్వార్థం ఉందోనో ఇంకోటి ఉందో అని అనడానికి లేదు.
లేదు. లేదు.
కాబట్టి ఎవరైతే వారి వారి ధర్మాలు, అందుకని ఆశ్రమ ధర్మ, విహిత ధర్మాలు ఇవన్నీ అంటే నువ్వు ఉద్యోగము చేయొచ్చు, గృహస్థుగా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. కానీ ఎక్కడ ఉంటున్నావో, ఏ స్థానమో ఆ స్థానం యొక్క ధర్మాలు నువ్వు పాటిస్తున్నావా, ఆచరిస్తున్నావా లేదా, వారి యందు ప్రీతి కలిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే మరి ఆర్తులు, జిజ్ఞాసులు ఇలా ఏదన్నా సరే నువ్వు ధర్మంగా ఉండాలి.
అంతే.
ఓ భక్తుడు అడిగాడు, ఎందుకమ్మా చెడ్డ వాళ్ళని పుట్టించావు నువ్వు, అసలు లేకుండా ఉంటే గొడవే లేదు కదా అంటే ఆవిడ చెప్పింది, ఒరే వాళ్ళు ఉన్నారు కాబట్టే కదరా నువ్వు మంచివాడువో చెడ్డవాడువో నీకు తెలుస్తుంది,
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పాను రా.
హ్మ్.
అంతేగాని అక్కడ అందరూ వాడు నేనే, ఇది నేనే, అందులో ఏం సందేహం లేదు. ఇప్పుడు నీకు అర్థమవుతుంది కదా అలా ఉండకూడదని, అది చెడ్డతనం అని నీకు తెలిసింది కదా.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ విధంగా అమ్మ ఎవరి యందు ప్రీతి అంటే పర్సంటేజ్ ఎలా ఉందో తెలియచెప్తారు.
హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఆ అమ్మని ఎలా ప్రార్థించాలో అర్థమవుతుంది కదా. అసలు శుభ్రంగా అసలు ఏది అడగకుండా ప్రార్థన చేస్తే అన్నీ
ఆ! ఆ! ఆ!
గొడవే లేదు.
హ్మ్.
అది ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్నని అడుగుతారండి, మర్చిపోతాం కదా. అర్రే అమ్మ నీకు ఇది అడగటం మర్చిపోయాను అనుకుంటాడు వాడు. పూజ చేసేటప్పుడు చూడండి సంకల్పం చెప్తారు. అసలు సంకల్పం ఎప్పటికైనా అవుతుందా?
హ్మ్. హుహు.
ఆ సంకల్పంలో
అవును.
ఏం ఉండదు.
ఆ!
కాబట్టి అమ్మ నువ్వు కావాలన్నారు అనుకోండి, బ్యాంకే మంది అయినప్పుడు డబ్బుల కోసం వెతుక్కోవచ్చా?
<laughs> అవునమ్మా.
ఇది ఈవిడ సకల బ్యాంకు, గొడవ లేదు కదండి.
హ్మ్. హ్మ్.
అమ్మ నువ్వు కావాలి అంటే అయిపోయింది.
అంతే.
కాబట్టి అందరూ ఆ విధంగా ప్రార్థన చేసుకోండి. శుభం భూయాత్.